NavataTVకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు కార్తీకమాసం ఆఖరి సోమవారం కావడంతో భక్తులతో కిటకిటలడిన శ్రీ సర్వమంగళంబ సమేత భోగలింగేశ్వర స్వామి ఆలయం. నాలుగో సోమవారం కావడంతో ఆలయ కమిటీ వారు భక్తులకు సుమారు నాలుగు వేల మందికి అన్న ప్రసాదం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆఖరి సోమవారం భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యములు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట రంగనాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎల్ఎస్ఎన్ మూర్తి, మండల T D P S C cell convener Bodapati Satyanarayana, Chintakayala Ravi, Chintala Srinu, Pampanaboina Satyanarayana, Errayya తదితరులు పాల్గొన్నారు.
నాలుగో సోమవారం మా గ్రామంలో ఉన్నటువంటి భోగలింగేశ్వర ఆలయంలో, మరి ఇదే ఆలయం సేమ్ అన్నవరం దేవస్థానం ఇదే రో ఇదే రోజు రెండు కలిసి ఒకే రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అన్నవరం దేవస్థానం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మా శివాలయం కూడా అదే విధంగా అభివృద్ధి చెందాలని పెద్దలు గౌరవనీయులు రామకృష్ణుడు గారిని, అలాగే మా స్థానిక శాసనసభ్యురాలు దివ్య గారిని కోరటం జరిగింది. అదేవిధంగా వారు దానికి దీనికి కావాల్సిన సహకారం అందిస్తారని వారు తెలియజేయడం జరిగింది.
ఈరోజు చాలా పుణ్యమైన రోజు, కార్తీక సోమవారం, లాస్ట్ సోమవారం. ఈరోజు కోటనందూరు గ్రామంలో శ్రీ శ్రీ సీతారామ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామి వారి ఆలయం నందు ఆలయ కమిటీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో భక్తులు సహకారంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఇది లాస్ట్ సోమవారం అండి. గత మూడు వారాల నుంచి ఇది నాలుగో వారం. ఈరోజు అన్నదానం భారీగా అన్నసంతర్పణ జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో మహాపుణ్యమైన రోజు ఈరోజు. అందుచేత భక్తులందరూ బాగా ఈరోజు సందర్శిస్తున్నారు శివాలయం నదిని. అలాగే ముందు ముందు కూడా ఈ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చెందేలాగా అందరూ పెద్దలందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఉన్నత శిఖరానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను.
ఓం నమ శివాయ. ఈరోజు కోటనందూరు గ్రామంలో, మా గ్రామంలో, కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో శ్రీ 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 భోగలింగేశ్వర స్వామి ఆలయం, మా గ్రామంలో వెలసిన ఆలయం, ప్రతిష్ఠించిన విగ్రహం ఇక్కడ ఎన్నో వందల సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ మా ఆలయానికి పూజలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈరోజు కార్తీక మాసం నాలుగవ సోమవారం కావున భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించే కార్యక్రమంలో భాగంగా గత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సోమవారం, కార్తీక సోమవారం ప్రతి సోమవారం కూడా మధ్యాహ్నం మూడు వేల నుంచి నాలుగు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అందులో భాగంగానే ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వచ్చిన శుభ సందర్భంగా కొత్తగా చైర్మన్గా ఎన్నుకోబడి ఎన్నుకో ఎన్నుకోబడినటువంటి శుభ సందర్భంలో మా యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో, మా దివ్యమ్మ గారి ఆశీస్సులతో, మా మండలాధ్యక్షుడు గాడి రాజబాబు గారు సహకారంతో మేము అందరూ గ్రామ పెద్దలు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా సంతోషంగా జరుపుకుంటున్నాం. గత మూడు సోమవారాలు కూడా బ్రహ్మాండంగా జరిగింది. అన్నసంతర్పణ కార్యక్రమం, పూజలు, పురస్కారాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగాయి. గ్రామ అభివృద్ధి కోసం, గ్రామం సంతోషంగా ఉండాలని, గ్రామంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని చెప్పి ఎంతో ఆకాంక్షతో, మంచి మనసుతో మా గ్రామ పెద్దలందరి సహకారంతో కూడా మా చిరంజీవి రాజు గారు, అలాగే కొత్త చైర్మన్ గారు, అలాగే మా నాయకులందరూ కూడా సహకారంతో ఈరోజు కూడా నాలుగో సోమవారం ఎంతో ఘనంగా నాలుగు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అందుకని వచ్చి తీర్థప్రసాదాలు అందరూ స్వీకరించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Please do like, share, subscribe.